హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. మనకు అందరూ ఫిజికల్ ఫిట్నెస్ గురించి మాట్లాడతారండి, కానీ మీ మెంటల్ హెల్త్ గురించి ఎక్కడన్నా మాట్లాడతారా? ఫిజికల్గా హెల్తీగా ఉన్నాను, కరెక్ట్ డైట్ తీసుకుంటున్నాను, బాగున్నాను, అవుటింగ్స్కి వెళ్తున్నాము, మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేస్తున్నాము, ఆహా, I got a perfect life. But మీకు మీరే ఉన్నప్పుడు ఎప్పుడన్నా లోగా ఫీల్ అవుతున్నారు, లేదు లోపల మీరు లోగా ఫీల్ అవుతున్నా బయటికి చాలా స్ట్రాంగ్గా బోల్డ్గా ఉన్నట్టు యాక్ట్ చేస్తున్నారు అంటే మాత్రం there is a chaos inside. మరి అది ఎలా రికగ్నైజ్ చేయాలి అంటే అవసరం లేదు ఎక్కడ మీరు పదే పదే వెళ్ళి పెద్ద నేను వెళ్ళండి కలవండి ఎవరిని అని ఏమనను, కానీ డెఫినెట్గా మీ రొటీన్స్లో ఒక్క రొటీన్ మార్చుకోవాలి. మనకి ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. మరి ఆ ఫిట్నెస్ మనం ఏం చేయాలి అంటే మెంటల్ ఫిట్నెస్ కోసం you have to plan some routines. Number 1, meditation నేర్చుకోవాల్సిందే. అయితే 5 minutes to 10 minutes సరిపోతుంది, not much. ఆ సైలెన్స్లోకి వెళ్ళాలి. అండ్ నెంబర్ 2, మీకు ఏదన్నా చూస్ చేసుకోండి. నెంబర్ 2, జర్నలింగ్ అలవాటు చేసుకోండి. ఎవ్రీ డే 1 పేపర్ ఫిల్ చేయగలిగిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మనకి ఇంటర్నల్గా మనకి హెల్త్ మనం చూసుకోగలుగుతాం. And number 3, breathing exercises practice చేయండి. బాగా బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ ప్రాక్టీస్ చేయండి. And number 4, most importantly gratitude రాయండి. ప్రతిరోజు 5 గ్రాటిట్యూడ్ పాయింట్స్ రాసిన వాళ్ళ హ్యాపీనెస్కి రాయని వాళ్ళ హ్యాపీనెస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు ఇందులో ఏమైనా నచ్చినట్లయితే మాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.